Hello guys, this is Atp arts college ammayi. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటబ్బా ఇన్ని రోజుల నుంచి వీడియోస్ తీయట్లేదు అని అనుకుంటున్నారా? అవునండి, నా మొబైల్ రిపేర్ అయ్యింది, అంటే పగిలిపోయింది. అందువల్ల నేను వీడియోస్ తీయట్లేదు. 25 డేస్ అవుతుంది ఈ రోజుకి. ఇంకేం చేయాలండి మొబైల్ రిపేర్ అవ్వడం వల్ల. అందుకే ఏం చేయాలి, ఇదంతా కాదనేసి మా ఫ్రెండ్ మొబైల్ తీసుకొని దాంట్లో రికార్డ్ చేసి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నుంచి ఖచ్చితంగా 1 డే ఆర్ 2 డేస్కి ఒకసారైనా ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. ఇప్పుడు ఫస్ట్ వీడియో చికెన్ పికిల్ అండి. ఈరోజు ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయాలి, ఏముంటుందబ్బా నార్మల్గా పుల్లగా ఉంటుంది, అదే గట్టిగా ఉంటుంది అనుకున్నా. నిజంగా చాలా బాగా చేశాను అనమాట. అది ఎలా ప్రిపేర్ చేయాలో మీకోసం చూసేసేయండి. ఫస్ట్ చికెన్ తీసుకొని ఒక పావు కేజీ కానీ కాల్ కేజీ కానీ తీసేసుకొని, సారీ పావు కేజీ కాల్ కేజీ రెండు ఒకటే కదా, సారీ అండి. Call KG chicken or half KG chicken తీసేసుకొని దాన్ని మంచిగా చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసేసుకోండి. దాని తర్వాత దాన్ని మంచిగా ఆయిల్లో డైరెక్ట్ కడిగేసేసి ఆయిల్లో మంచిగా మనకి ఎంత ఆయిల్ దానికి తగినంత ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసేసుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలంటే అదంతా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దాన్ని తీసేసి దాంట్లో మనం అల్లం పేస్ట్ మనం మిక్సీకి చేసుకొని కానీ పెట్టుకోవాలా, అల్లం పేస్ట్ వేసుకోవాలా కొంచెం, అది కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఎందుకంటే అది పచ్చి పచ్చిగా ఉన్నా ఏందబ్బా అని తీసేస్తాం. అదంతా ఎందుకు అంటే తీసేయడం అంటే అలా కాదు, ఏదో వైట్ వైట్గా ఉంది కదా అని అనుకుంటారు. అందుకే మనం కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే దాంట్లోకి సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా దాంట్లోకి చికెన్ ఫ్రై చేసిన చికెన్ వేసేసి మంచిగా కలిపేసి కొంచెం ఉప్పు కారము అది కూడా తగినంత వేసుకోండి. పావు కప్పు చెప్పినారు ఇంత చెప్పినారు అని అస్సలు చూసి వేరే వాళ్ళు చెప్పారని వేసుకోవద్దని, మీకు తగినంత వేసుకోండి. యాక్చువల్లీ చికెన్ పికిల్ చేస్తే అసలు ఉంటుందా, 1 వీక్లోనే అయిపోతుంది. మనం ఏం నెలలు నెలలు పెడతామా చెప్పండి. మంచిగా ఉప్పు కారం వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని ఆఫ్ చేసుకోవాలి స్టవ్. మంచిగా బాగా ఫ్యాన్ కింద చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ, అందరూ రెండు రెండు వేసుకోమంటారు, నాకు ఎందుకయ్యా నాకు ఒకటైతే చాలు, ఎందుకంటే అదే పులుపు ఎక్కువ ఉంటుంది. ఒక లావు సైజు నిమ్మకాయ ఒక నిమ్మకాయ వేసేసాను. అది వేసేసిన తర్వాత మంచిగా మిక్స్ చేయాలి. చూడండి నార్మల్గా ఉన్నప్పుడు అది కొంచెం వాటర్ వాటర్ టైప్ అంటే ఆ గ్రేవీ అట్లా కనిపిస్తుంది. తర్వాత లెమన్ వేసిన తర్వాత చూడండి ఎంత థిక్గా అయిపోయింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. అసలు ఎంత థిక్గా అయిందో నేనే ఏందబ్బా ఎలా అయింది అనుకున్నా, చాలా బాగుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము చూడండి ఒక ముక్క తీసుకుని తిన్నాను, చాలా బాగుంది. అన్న చూడండి బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుందన్నమాట. మళ్ళీ అంత బ్రౌన్గా అవసరం లేదు, గోల్డెన్ బ్రౌన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అందుకే ఇంకొక 2-3 పీసులు తినేసేసాను అనమాట. చాలా మెత్తగా ఉందని అందుకే. ఇంకా దాని తర్వాత అది ఒక గాజు బౌల్లో వేసేసేసి ఒక 3 డేస్ మంచిగా పెట్టేసేయాలన్నమాట. అది మంచిగా ఏమంటారు మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఓ ముక్క ముక్కలోకి మంచిగా పులుపు అనేది వెళ్తుందన్నమాట. దాని తర్వాత మనం తీసి తినేసేయచ్చు. అండ్ మీకు ఇప్పుడు నుంచి నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. మీరు నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for all.